ఇదో. అన్నా నేను తిరగండి సర్వ సర్వత్రా ఉన్నా. ఆ, అది.
అన్న ఎటు చూడన్న సురేష్ అన్న, అన్న సురేష్ అన్న ఎటు చూడు.
సురేష్ తిరగమ్మా. వే- సార్ అన్న ఒకరు జరుపుకోండి. చూడమ్మా, ఒక్క నిమిషం. కానీ, ఆ, అమ్మ.
చాలా మంచి ప్రోగ్రాం పెట్టుకోవడానికి చాలా గర్వపడుతున్నాము, ఆనందపడుతా ఉన్నాము. ఎందుకంటే స్వతహాగా రైతులు అయినటువంటి మన మనమందరం కూడా బుచ్చిరెడ్డిపాలెం మండలం అంటేనే నైంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు ఉండేటటువంటి మండలం. మన కనిగిరి చెరువు ఇక్కడ ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా వరి సాగు చేసి అన్నీ ఒకసారి వరి కోతలు వచ్చిన సమయంలో ఈ దళారులు కానీ లేకపోతే మిల్లర్లు కానీ అతి తక్కువ ధరకి వడ్లు మన దగ్గర నుంచి కొంటూ రైతులు దగా పడతా ఉంటే గవర్నమెంట్ సిఎంఆర్ కి వడ్లు తోలేదానికి రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అవి నామకే వాస్తే మాత్రమే ఉన్నాయి. అక్కడ మాయిశ్చర్ మిషన్ కూడా సరిగ్గా పనిచేయలేని పరిస్థితుల్లో తహసీల్దార్ గారికి గారి వద్దకి రైతులు, రైతు నాయకులు వచ్చి కలిసి ఇక్కడ ఉండే సమస్యలన్నీ చెప్తే వెంటనే వాళ్ళు తహసీల్దార్ గారు జేసీ గారితో కానీ డిఎస్ఓ గారితో కానీ వెంటనే కోఆర్డినేట్ చేసి మాయిశ్చర్ మిషన్ తీసుకురావడం కానీ గోని సంచులు తెప్పించడం కానీ ఇవన్నీ కూడా చేసి రైతులకి అందుబాటులో ఉండిచ్చి మళ్ళా రైతులకి గతంలో తోలిన అనుభవాలు ఉన్నాయి. చాలా మంది నష్టపోయి రెండు సంవత్సరాలైనా ఇంకా వడ్ల డబ్బులు పడని పరిస్థితిలో ఉంటే రైతుల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి అయ్యా పాత సిస్టమ్ కాదు కొత్త సిస్టమ్ వచ్చింది, మీరు వడ్డులు తోలిన ఇరవై నాలుగు గంటలకే మీ అకౌంట్ లో డబ్బులు పడతాయి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి రైతుల్ని లారీ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది మన మండలానికి రావడానికి. మొత్తం.